మన దేశంలో సంక్షేమ పథకాల అమలులో ఆద్యుడిగా మాజీ ప్రధాని pv narasimha rao చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారని తెలంగాణ రాష్ట్ర B C commission chairman doctor Vakulabharanam Krishnamohan Rao అన్నారు. pv narasimha rao నూట మూడవ జయంతి సందర్భంగా హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని జ్ఞానభూమి దగ్గర ఆయన ఘన నివాళులు అర్పించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా pv narasimha rao చేసిన సేవలను డాక్టర్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారు గుర్తు చేసుకున్నారు. బీసీలకు విద్య, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లను అమల్లోకి తెచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని కొనియాడారు.
pv narasimha rao గారు భారతదేశంలో సంక్షేమ పథ నిర్దేశకుడుగా, మార్గదర్శిగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేసినటువంటి శిల్పిగా మనకు భారతదేశ చరిత్రలో చాలా స్పష్టంగా కనపడతారు. ఆర్థిక సంస్కరణల పితామహుడుగా వారికి ఎంతో గొప్ప పేరున్నప్పటికీ ఈ దేశంలో బలహీన వర్గాలకు మేలు జరగాలని చెప్పి, బలహీన వర్గాల యొక్క జీవితాల్లో మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మాత్రమే ఈ దేశం ప్రగతి పదంలో ఉంటుందని చెప్పి వారు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేసి ముందుకు పోయినటువంటి సందర్భాలను మనం చూశాం. ఈ దేశంలో బీసీ కమిషన్ కావచ్చు, మహిళా కమిషన్ కావచ్చు, జాతీయ స్థాయిలో బీసీ ఆర్థిక కార్పొరేషన్ కావచ్చు, రెసిడెన్షియల్ పాఠశాలల విధానం కావచ్చు, నవోదయ పాఠశాలలు కావచ్చు, ఈ విధంగా ప్రతి కార్యక్రమం కూడా సామాన్యుడికి కార్పొరేట్ విద్యను అందుబాటులోకి తేవాలని చెప్పి సామాన్యుడిని ఎప్పుడైతే ఉన్నత స్థాయికి తీసుకుపోగలుగుతామో అప్పుడే దేశంలో గొప్ప ప్రగతి అని చెప్పి భావించి ఒక సంక్షేమ పథకాలకు నూతన అధ్యాయాన్ని రూపకల్పన చేసి ముందుకు తీసుకుపోయినటువంటి మహనీయుడుగా చరిత్ర పుటల్లో శ్రీ pv narasimha rao గారిని చూస్తాం.